సాంకేతిక విద్యను అందించే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేస్తుందని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. శుక్రవారం తాండూరు పట్టణంలోని పాత తాండూరులో ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల ఉర్దూ మీడియం మరియు మెమోన్ గల్లీలోని నెంబర్ టూ పాఠశాలలో విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, ఏకరూప దుస్తువులు, నోట్ పుస్తకాలను స్థానిక నాయకులు, అధికారులతో కలిసి తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి పంపిణీ చేశారు. అనంతరం కంప్యూటర్ ల్యాబ్ను ఎమ్మెల్యే ప్రారంభించారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి వాళ్ళు కూడా అందరూ కూడా చైర్ల మీద ఆసీనులు కావాలని కోరుతున్నాం.
దాంట్లో భాగంగానే ఈరోజు లాస్ట్ మంతే ఒక ఐదు రోజులు ఎంఈఓ గారు చెప్పారు మీకు చక్కగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది జరిగింది. ఉపాధ్యాయులకే ఫస్ట్ ట్రైనింగ్ ఇస్తే బాగుంటుంది. డ్రాప్ అవుట్స్ని డ్రాప్ అవుట్ కాకుండా ఏ విధంగా చేసుకోవాలా, ఉన్నటువంటి విద్యార్థులకు ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా ఏ విధంగా విద్య చెప్పాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు వాళ్ళకి ఆల్రెడీ ట్రైనింగ్ కూడా ఇచ్చి ఉన్నాం. అది కంపల్సరీ ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతోనే మీకు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది రావద్దు. ప్రైవేట్ స్కూళ్లకు కూడా దాంట్లో చదివి గవర్నమెంట్ స్కూల్లో చదివి విద్యార్థి విద్యార్థినులకు ఇబ్బంది రావద్దని చెప్పి స్కూల్స్ ఓపెనింగ్ రోజే ఇంతకుముందు బాలరెడ్డి చెప్పినప్పుడు గతంలో ఎప్పుడే స్కూల్స్ ఓపెన్ అయితే ఆరు నెలలకు నాలుగు
సౌకర్యాల గురించి ఇక్కడి ప్రధానోపాధ్యాయురాలు వాళ్ళ విద్యార్థుల చేత సార్ గారికి ఒక చిన్న రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. సౌకర్యాల గురించి ఇక్కడి ప్రధానోపాధ్యాయురాలు వాళ్ళ విద్యార్థుల చేత సార్ గారికి ఒక చిన్న రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిస్సేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి సరస్వతీ వాజేభిర్వాజనీవతి.
ఇక్కడ నూతనంగా విచ్చేసినటువంటి విద్యార్థులకు సామూహిక అక్ష- అక్షరాభ్యాసంలో పాల్గొంటున్నటువంటి మన ఎమ్మెల్యే గారు ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.